అది ఇందాక నేను తీసేసాను.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
ఎటు చూడండి అన్న, కొద్దిగా పోయి కొంచెం పోయి అన్న. అటు
మీరు నిలబడండి. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మనందరం కోరుకున్నటువంటి ఎమ్మెల్యే, కోవూరు నియోజకవర్గానికే ఒక ఆదర్శవంతమైన ఎమ్మెల్యే. తన సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ప్రజల మన్ననలు పొందుతా ఈరోజు కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి రాష్ట్ర అగ్రగామి నియోజకవర్గంగా తీసుకోబోతున్నటువంటి కోవూరు శాసనసభ్యురాలికి ఈరోజు జన్మదినం. ఆ జన్మదినం పురస్కరించుకొని మా ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు విడవలూరు మండలం నుంచి విడవలూరు మండల పార్టీ అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఈ ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం. మేము రాత్రి విజయవాడకి వెళ్ళి మేడం గారిని కూడా అక్కడ అసెంబ్లీ కారణాల వల్ల కోవూరు నియోజకవర్గం రాలేకపోయింది, అక్కడికి వెళ్ళి కలిసి వచ్చాము. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఎమ్మెల్యే గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఈ నియోజకవర్గానికి ఎంతో కాలం పాటు ఆమె సేవలు అందించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వంలో మేమంతా ముందుండి ఆమె నాయకత్వాన్ని బలపరుస్తాం. కోవూరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మండల పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
నమస్కారం. నా పేరు చెముకుల శ్రీనివాసులు, మండల పార్టీ అధ్యక్షుడు, సింహపురి ముద్దుబిడ్డ, కోవూరు లెజెండ్, అసెంబ్లీ టైగర్ అయినటువంటి మా వేమిరెడ్డి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆమె అసెంబ్లీలో కోవూరు ప్రజల కోసం ప్రతి నిత్యం అసెంబ్లీ టైగర్ మాదిరిగా కోవూరు సమస్యలు తీసుకొని దృష్టికి అసెంబ్లీ దృష్టికి తీసుకొని పోయి మన కోవూరిని ఇంకా ముందుకి నడపాలని ఆమె కోరుకుంటుంది. ఆమె ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని, ఇంకా ముందుకి ఆమె ఎదగాలని మేము కోరుకుంటున్నాం. నమస్కారం.